ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తకాంగ్రెస్ కీలక నేత VH హనుమంతరావుకు ప్రమాదం, ఆసుపత్రికి తరలింపు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం లేదని దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ పిసిసి చీఫ్ వి హనుమంతరావు అస్వస్థతకు గురయ్యారు. ఆయన్ను అంబర్పేటలో ఓ ఆసుపత్రికి కుటుంబ సభ్యులు తరలించారు. ప్రస్తుతం ఆయనకు వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ఈ నెలలో విహెచ్ అస్వస్థతకు గురి కావడం ఇది రెండోసారి. ఫిబ్రవరి 21న అనారోగ్య కారణంగా విహెచ్ ఆసుపత్రిలో చేరగా ఇటీవల డిశ్చార్జ్ అయి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. తాజాగా మరోసారి ఆయన ఆసుపత్రిలో చేరడంతో కాంగ్రెస్ కార్యకర్తల్లో ఆందోళన నెలకొంది. ఆయన తొందరగా కోలుకొని ప్రజల్లోకి రావాలని కాంగ్రెస్ శ్రేణులు కోరుకుంటున్నారు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో కష్టకాలంలో ఉన్న పార్టీ నమ్ముకొని పార్టీ బలోపేతం కోసం పనిచేశారు మాజీ పిసిసి చీఫ్, రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావు. ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఎమ్మెల్యే టికెట్ కోసం మంతనాలు జరిపారు. కానీ టికెట్ రాలేదు. తర్వాత ఎమ్మెల్సీ వస్తుందని ఆశించిన విహెచ్కు నిరాశ మిగిలింది. రాష్ట్ర రాజకీయాల్లో కాదు, దేశ రాజకీయాల్లో తన గొంతు వినిపించాలి అనుకొని రాజ్యసభ టికెట్ ఆశించారు విహెచ్. కానీ ఈ విషయంలో కాంగ్రెస్ హైకమాండ్ హ్యాండ్ ఇచ్చింది. రాజ్యసభ రెండు స్థానాలు సీనియర్ నాయకురాలు రేణుకా చౌదరి, అనిల్ కుమార్ యాదవ్లకు కేటాయించింది. ఎంపీ టికెట్ రేసులో లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో 16 స్థానాల్లో విజయం సాధించాలని భావిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఖమ్మం ఎంపీ టికెట్ కేటాయింపు పెద్ద తలనొప్పిగా మారింది. ఇప్పటికే ఖమ్మం ఎంపీ టికెట్ రేసులో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క భార్య బట్టి నందిని, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి ఉన్నారు. తాజాగా ఈ రేసులోకి కొత్త వ్యక్తి వచ్చారు. అదెవరో కాదు, మాజీ పిసిసి అధ్యక్షుడు, మాజీ రాజ్యసభ సభ్యులు వి హనుమంతరావు ఖమ్మం పార్లమెంట్ నుండి కాంగ్రెస్ పార్టీ టికెట్ కొరకు గాంధీ భవన్లో దరఖాస్తు చేసుకున్నారు. మరి కాంగ్రెస్ అధిష్టానం ఎవరికి ఎంపీ టికెట్ ఇస్తున్నది మరికొన్ని రోజుల్లో వేచి చూడాల్సిందే. కాంగ్రెస్ నేత, సీనియర్ మాజీ పిసిసి చీఫ్ వి హనుమంతరావు అస్వస్థకు రెండోసారి, అనగా ఈ నెలలో రెండోసారి అయితే హాస్పిటల్లో చేరారు. ఇక.